లక్ష్మి బురదేశ్వర్ పూరి గారి ఆమె సూర్యుని కబలించింది ఆమె సూర్యుని కబలించింది పుస్తక ఓపెనింగ్ కోసం నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు కల్పించినందుకు ముందుగా నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభ్యం ఇచ్చిన విజయ్ కుమార్ గారికి అలాగే నా సహచరులు మంత్రివర్గాలు మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి వేదిక పైన ఆశ ప్రతి ఒక్కరికి అలాగే ఇంత ఇలాంటి పుస్తక ఓపెనింగ్కి ఇలాంటి పుస్తక ఓపెనింగ్కి సహజంగా మీరు కొంచెం సాయంకాల పూట పెట్టుకుంటాం కొంచెం అందరూ నిదానంగా వస్తారని కానీ ఇంత పొద్దు ఇంత పొద్దున్నే కూడా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారం ఇక్కడ ఇక్కడ ఇందాక విజయకుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక నా గురించి నేను ఏం చెప్పుకోవాలి కూడా నాకే తెలియదు నేను రైట్ నేను యాక్టరా డిప్యూటీ సీఎం పార్టీ హెడ్ నాకు ఏం చెప్పుకోవాలి ఖచ్చితంగా ఒకటే చెప్పగలరు రచయిత్ర అయితే కాదు అందరూ చెప్పగలరు విజయకుమార్ గారు చెప్పినాడు కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి ఎలా పనిచేస్తాయి మన మీద అనడానికి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ విదమ్ శారీరక దారుగ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచ పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి ఇది నాకు ఎవరో ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ పరమ పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు అలా నాకు అలవాటైంది అలాగే మా అమ్మ నాకు చెప్పిన నవల మొట్టమొదటికి ఒకటి నాకు చంద్రబాబు చదివేవాడిని అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే ఒక పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి లక్ష్మీపూరి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రడక్షన్ అవసరం కాబట్టి చెప్తాను ముందు పుస్తకాల గురించి మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేదు అది మా అమ్మ మా అమ్మ ఇచ్చింది మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి కాలేజీ చదువుకోలేదు కానీ ఆవిడ సెవెన్త్ ఎయిత్ ఆపేసింది కానీ చదవడం ఆపలేదు మా అమ్మ మా నాన్నగారు కూడా సో ఇంట్లో సర్వీస్ సహజంగానే ఆ వాతావరణం ఉండే అది నాకు ఇచ్చింది ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం ఇద్దరు అంటే నాకు కంప్లీట్గా నేను భారతీయ విభ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను మాకు అసలు చెగివేరా అంటే కమ్యూనిస్ట్ యోధులు అంటే మాకు పడతా అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటి అని నేను చదివాను తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పగలరు దేశభక్తి షుడ్ బిన్ ఎనే రెస్పాన్సిబిలిటీ ఫర్ ఎనీవన్ హూ ఇస్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ టు ద మ్యాటర్ ఎనీవన్ విచ్చి ఒక కంట్రీ దేవద్ అది బేసిక్ దాని గురించి మనం అంటే మనం సరిగ్గా లేవు దృష్టి పెట్టట్లేదు అలాగే నేను జడ్జిమెంట్ చేయను వదరంగా లెఫ్ట్ ఈస్ట్ రైట్ ఈస్ట్ నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేను చెప్తాను చెప్తానంటే సమతుల్యత ఇట్స్ అ బ్యాలెన్స్ ప్రపంచం మనం కూర్చోబెట్టి మన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పనిచేయ సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చిన పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను కానీ నా ఆలోచన ప్రతిసారి ఏముంటుంది నేను మన విజయ్ విజయవాడ ఇలాంటివి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్టులతో మాట్లాడతాను లేదంటే రైట్ వింగ్ మారిపోయాడు ఇట్లాంటివి నేను ఎప్పుడు అట్లేదు ఎప్పుడు ఒకటేలా ఉన్నాను కాదు ఏంటంటే నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ని చూసుకుంటా ఉంటాను సో ఉదాహరణకి చిటాగ్యాంగ్ విప్లవ వీరు కానీ ఒక చంద్రశేఖర్ ఆజాద్ కానీ అలాగే మొత్తం కూర్చోబెట్టి గజనీ మహమ్మద్ మనకి దాడులు కానీ ఇవన్నీ ఒకటే కాలంలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టైంలో అటు కమ్యూనిస్ట్ చరిత్ర చదివాను భారతీయ సంస్కృతి మీదుగా చదివాను అలాగే నండూర్ రామ్మోహన్ రావు గారి విశ్వదర్శనం కానీ ఇవన్నీ కూడా నమ్మి చాలా ప్రభావితం ప్రభావం చూపించేవాళ్ళు సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితమైన ఎందుకు ఇష్టం చిన్నప్పుడు వెతికేవాడు మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోతామ్స్ అంటే ల్యాండ్ మార్క్లో ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బ్యాన్స్ అండ్ అని అలాంటి పుస్తకాలకు వెళ్ళి వెతికే వాడిని పుస్తకాల కోసం తప్పన పడతాను పుస్తకాల కోసం ఇదంతా దేనికి చేస్తానంటే టు అండర్స్టాండ్ ఈచ్ అదర్ కల్చర్ మనం వేరే సంస్కృతులను అర్థం చేసుకోవటం అన్ని జీవితాలను మనం బతకలేము కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపిస్తుంది అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసిని విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసిని పుస్తకం చదువుతూ వచ్చాను ఆ విభు దాంట్లో అది ఏముంటుందంటే అది తెలుగు ట్రాన్స్లేషన్ అది అలాంటిది ఆయన గురించి చదువుతూ ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా అప్పుడు పరిస్థితులు ఏంటి అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగతం అవుతాయి చాలా అర్థం అవుతాయి అలాంటిది మనకి ఈ రోజున లక్ష్మి మేడం లక్ష్మి ముంతేశ్వర పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబళించింది అనే పుస్తకం అంతకు ముందు కొంత అవగాహన ఉంది కానీ ఈరోజు మరి తెలుగులో తిరిగిస్తా ఉంటే నాకు ఒకటే అనిపించింది ఆమె సూర్యుని కబళించింది అంటే నాకు ఎంత శక్తి ఉండాలి ఎవరు సూర్యుని కబలిస్తారు అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు అది హనుమాన్జీ బజరంగబరు అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబళించడానికి వెళ్ళాడు చెప్పి అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్ అంటే నువ్వు సాధించదలుచుకుంటే సూర్యుడిని కూడా మింగే గలవని ఒక ధైర్యం చెప్పడం దీని వెనక దీని వెనక ముఖ్య ఉద్దేశం అంటే ఇందాక మన సత్యకుమార్ యాదవ్ గారు చెప్పిన చాలా గొగ గొప్ప మాటలు చెప్పారు గుర్తు చేశారు మనకి మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మిస్టర్ అండ్ మిస్సెస్ అంటామని చెప్తాం కానీ తెలుగులో మటుకు మనం ఎప్పుడు కూడా మన మన దేశ సాంప్రదాయంలో మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం ఇది మాతృస్వామ్య వ్యవస్థ అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ అని మాట్లాడడం భారత్ మాత అంటాం మనం అంటే స్త్రీకి మాతృస్వా స్వామి వ్యవస్థకి మనం ఇచ్చే అత్యంత గౌరవం అలాగే ఆమె సూర్యుని కబలించింది అని అంటే ఇది ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే అనుకుంటే సూర్యుని కబలించడం ఏంటి ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందే ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అనేది అది మీకు ఇలా చదువు ఓజి అంటే ఏంటంటే మీరు ఎట్లా సినిమా పరంగా ఆలోచిస్తారు అంటే ఇది అదేంటంటే అట్లాగా అండి ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అనే ఫిలిం టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తించారు అలాంటిది ఆవిడ లక్ష్మీ మురుదేశ్వర్ పూరి గారు ఆవిడ ఒక డిప్లొమాట్ ఒక ఐఎఫ్ఎస్ చదువుకొని ఆవిడ డిప్లొమాట్ అలాగే ఫార్మర్ అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ యుఎన్కి ఆవిడ నుంచి మనం ఎలాంటి పుస్తకం ఆలోచిస్తాం జనరల్గా రాశారంటే ఇలాంటి పుస్తకం అయితే ఆలోచించం అంటే స్టార్టింగే మనకి మధుబాబు గారి షాడో నవల్స్ లాగా లాగి పెట్టి ఒకడు కొట్టాడని ఎలా వస్తుంది మనకి ఒక వింటి నదిలో బాణలో ముందుకు పరిగెట్టాడు అనేది ఒక యాక్షన్తో స్టార్ట్ అవుతుంది ఎనీ గుడ్ స్టోరీ షుడ్ క్యాప్టివేట్ యూ ఇమీడియట్లీ షుడ్ గ్రావ్యూ ఇంటూ ఇంటో ది నెరేటివ్ అలాంటిది ఈ పుస్తకం మీరు చదువు మీరు చదవండి దయచేసి పుస్తకం అయితే దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ముందు రావడంతో ఒక బీకా అనే కుర్రవాడిని ఒక ఇద్దరు ఆడ అమ్మాయిలు మాలతి కమలా అమ్మాయిలు ఇద్దరు వాళ్ళని చ ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరు ఏడిపిస్తూ ఉంటారు ఆ బీకా అనే ఒక కుర్రాడు ఒక అరవై మంది కుర్రాళ్ళు వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు గ్రామంలో వెళ్తుంటే వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు మీకు చదువులు ఏంటి అది వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే ఆ మాలతి అనే యాక్చువల్లీ కథానాయి కోపం వస్తుంది చిన్నపిల్ల కోపం వచ్చినప్పుడు నేను తలుచుకుంటే నేను మట్లో గెలిపేస్తానని అంటాను అంటే వాళ్ళందరూ కుస్తీ యోధులు వాళ్ళందరూ కుస్తీ పట్టేవాళ్ళు అంటే నువ్వు ఆడపిల్లని నువ్వేం చేస్తావంటే అంటే అమ్మాయి స్కూలు ఈ లోపల గొడవ జరిగిపోతారని ఈ లోపల పెద్ద మాస్టర్ వచ్చేసి స్కూల్ మాస్టర్ వచ్చేస్తే మళ్ళీ గొడవ ఆగిపోదు గొడవ ఆగిపోయిన తర్వాత తను అవమానం చేసిన వాడిని వదలదు అమ్మాయి నువ్వు ఎలా రా నాకు శక్తి లేదని ఎలా అంటావు అని చెప్పి మాలతి ఏం చేస్తుంటే కూర్చోబెట్టి మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది నువ్వు రావడం ఇది కొట్టడానికి సిద్ధం అని చెప్పి స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది స్వాతంత్ర సమయం అంటే బిఫోర్ ప్రీ ఇండిపెండెన్స్ టైం సో అమ్మాయి వచ్చి చాలా తనకంటే ఎత్తు అయిన వాడిని తనకంటే బలమైన వాడిని వాళ్ళు కుస్తీలతో లంగోడీలు కట్టుకుని అలాంటి వాళ్ళని ఒక అరవై మంది అబ్బాయిల మధ్య వచ్చి ఎలా కొడద్దు అంటే పాప అమ్మాయిని కొట్టేస్తారు ముందు ముక్కులోంచి రక్తం వస్తూ ఉండాలి అలాంటిది అమ్మాయి రెండు దెబ్బలు తట్టుకొని కింద పడి లేచి ఒక్కసారి రాముడు రావణాసురుని ఎలా కొట్టాడు నావి మీద కొట్టాడు అన్నట్టుగా ఒకసారి గుర్తు తెచ్చుకొని ఒక పిడికిలు బిగించి సోలార్ ప్లక్సెస్ మీద గట్టి దెబ్బలు ఐదారు పడదు వాడు అలా కింద పడి కూలబడిపోతారు దీంతో స్టార్ట్ అవుద్ది మాలతి క్యారెక్టర్ ఈ ఆమె సూర్యుని కబలించింది అనేది అంటే ది దిస్ షోస్ ద అమేజింగ్ రైటింగ్ ఎబిలిటీ అండ్ ఆఫ్ మేడం లక్ష్మీ పూరి గారు అండ్ ఇట్ ఈస్ సో క్యాప్టివేటింగ్ మేడం ద వెరీ ఓపెనింగ్ పేజెస్ ఆర్ సో క్యాప్టివేటింగ్ ఇట్ ఇమీడియట్లీ డ్రాగ్స్ ఇట్ ఇమీడియట్లీ పుల్స్ యూ టు ఫినిష్ ద రీడింగ్ ఎట్ వన్ గో అండ్ యూ డన్ అ జాబ్ దీంతో మనకిది పీపుల్ ఆఫ్ థ్యాంక్ మ్యామ్ అంటే ఈ నవల నాకు అనిపించింది అంటే ఈ నవల నాయక మాలతి జీవితగా ద్వారా రచయిత్రి భారత స్వాతంత్ర పోరాటం మహిళా సాధికారత ఆనాటి సామాజిక పరిస్థితుల్ని మనకి ఇందాక మీ చెప్పినట్టుగా చాలా మనకి మన ఎమోషన్స్ దగ్గరగా ఉండేలాగా కళ్ళగట్టినట్టు చేపించారు అలాగే మాలతి ధైర్యం మేధస్సు భారతీయ మహిళ తాలూకు ఆత్మగౌరవానికి ఒక ప్రతీకం ఆడపిల్ల చదువుకోవడం నేరంగా చూసే కాలంలో ఆవిడ విద్యను అభ్యసి అభ్యసించింది సో ఇలాంటి న్యాయశాస్త్రం పట్టా పొంది తన జీవిత భాగస్వామి తనే ఎంచుకుంది మాలతి కేవలం కథానాయక మాత్రమే కాదు మన ఆధునిక భారతీయ మహిళా శక్తికి ప్రతీకం ఈ నవల చరిత్ర రాజకీయాలు భావోద్వేగాలను కలిపి చాలా అద్భుతంగా నడిపిస్తుంది స్వాతంత్ర పోరాటం నుంచి స్వాతంత్రం అనంతరం వరకు సాగిన ఈ దేశ ప్రయాణాన్ని మన ముందుంచుతుంది ఇలాంటి నవలని రాయడం చాలా కష్టం కానీ దీంట్లో మీకు జిడ్డు కృష్ణమూర్తి గారి క్యారెక్టర్స్ వస్తాయి అంటే ఇవన్నీ కొ అది మనకు చాలా సార్లు మన హిస్టారికల్ క్యారెక్టర్స్ని రీవిజిట్ చేస్తే ఎలా ఉంటుందని చూస్తాం మనం వెళ్ళి ఈ వ్యక్తిని గాంధీ గారిని మనం వెళ్ళి మన మన దగ్గర ఉన్న మనకు తెలిసిన క్యారెక్టర్ ఒకటి కలిస్తే ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ అవన్నీ కూడా చాలా ఎక్స్ట్రీమ్ ఒక క్రియేటివ్ అబిలిటీస్ తోటి ఆవిడ దీన్ని జోడించిన విధానం చాలా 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 అద్భుతంగా ఉంది అలాగే మనకి సంబంధించి ఇలాంటి పుస్తకాల ద్వారా ముఖ్యంగా ఒక జనసేన పార్టీ లీడర్గా కావచ్చు మీకు ఇష్టమైన వ్యక్తిగా కావచ్చు ఒక సగటు దేశ పౌరుడిగా కావచ్చు నాకు మహిళ మీ నేను పూజించేది దుర్గాదేవి అలాంటి దుర్గాదేవి తాలూకు శక్తిగా నేను ప్రతి ఒక్క మహిళని చూస్తాను అంటే ధైర్యాన్ని అంటే లలిత త్రిపర్శ ఎలా ఉంటుందంటే పురుష దేవతలు కూడా భాండాసురుణ్ణి ఎవరు చంపలేకపోతున్నాము అంటే అందరూ కూడా త్రిమూర్తులు కూడా పరమేశ్వరుడు కూడా ఒక రక్షించగలరు అది లలిత అలాంటి లలితా త్రిపుర సుందరు దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మీరందరూ యజ్ఞంలో మీరు ఆగుతామండి దాని తర్వాత నేను నేను వచ్చి ఉద్భవించి మీ అందరూ తిరిగి ప్రతిశృష్టి క్రియేట్ చేస్తాను భాండాసురుణ్ణి సంహరిస్తానని చెప్తే ఇలాంటివన్నీ మనకి పురాణాలు కానీ ఇవన్నీ కానీ మనకి ఏం సూచిస్తాయి అంటే మన దేశంలో మన సంస్కృతిలో అత్యున్నత ఉన్నతమైన విలువ మన ఇచ్చేది స్త్రీకి ఇష్టం ఇది ధైర్యం పోతే కూడా మనకి తల్లి దగ్గర నుంచి వెతుక్కుంటాం అలాంటి చోట నేను జనసేన పెట్టినప్పుడు మన మహిళా విభాగానికి ఏం పేరు పెట్టాలంటే ఝాన్సీ వీర ఝాన్సీ వీర మహిళను పెట్టి ఎందుకంటే స్త్రీ అంటే నాకు కూర్చోబెట్టి పొలిటికల్ పార్టీస్లో మనకి పొలిటికల్ పార్టీ జనరల్ అంటే మహిళా విభాగంగా ఉంటుంది నాకేంటంటే మహిళ అంటే మహిళలు కాదు అవసరం వస్తే నాకు మన మేడం లక్ష్మీ గారు మురదేశ్వరి పూరి గారు ఆమె సూర్యుని కబలించి కబలించిందులో మహిళలాగా ధైర్యంగా నిలబడే మహిళలు ఉండాలి పోరాటాలు చేస్తున్నప్పుడు అవకాశ అవకాశాల కోసము రాజకీయ ఎదుగుదల కోసం కాదు సమాజంలో బలమైన మార్పు రావాలంటే మహిళలు చేయగలదు అలాంటి మహిళలు మనకి మన జనసేనలో ఉండాలని చెప్పి అందుకునే వాళ్ళకి చెప్పడానికి ఝాన్సీ వీర మహిళా విభాగం అని పెట్టండి ఎందుకంటే మీరెవరికి తక్కువ కాదు మీరు బలమైన వ్యక్తులు చెప్పడానికి అలాగే నాకు ఇందాక కుప్పిల్ పద్మ గారు చెప్తే మా మదర్ గురించి చెప్తామంటే నాకు గుర్తొచ్చింది ఈరోజు మా మదర్ బాగోలేదు ఆవిడ బెడ్రెస్లో మనం చాలా నెలల నుంచి బాగుండట్లేదు సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వాళ్ళు మారుతా ఉంటే ఏడిపిస్తూ ఉంటే గొడవలు పడుతూ ఉంటే స్కూల్కి వెళ్ళిన కొత్తల్లో మా అమ్మ చెప్పింది నువ్వు నువ్వు ఎందుకు భయపడి పారిపోతావు నిలబడు ఇది కావాలంటే రక్షించుకో నేను పది మంది పది దెబ్బలు కొడుతు నువ్వు తిరిగి ఒక దెబ్బ కొట్టు లేదంటే నువ్వు ప్రపంచంలో బతకలేవు ఇది మా అమ్మ చెప్పింది మాట మా వంట వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకుంది ఇది మామగే కాదు సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ లాగా ఉంటుంది సో అలాంటి మహిళల అలాంటి తల్లి దగ్గర అలాంటి ఉదయం దగ్గర నేను పెరిగాను సో అందుకని నేను సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన నాకు మహిళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనకి తీసుకొచ్చింది త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు అది అమలు అవుతుంది ఈ లోపల మనకు కావాల్సింది మీరు నిజంగా ఎంప ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమినిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే ద గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్ లక్ష్మీ ముర్ధేశ్వర పొరిగారు ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రైచ్ రచితను అర్థం చేసుకోవాలి మనం ఎక్కడో మహారాష్ట్ర మూలాల నుంచి వచ్చిన ఆవిడ కష్టపడి ఎదిగి అసలు ఉమెన్ మెన్ డామినేటెడ్ వరల్డ్లోనే అలాంటిది ఆవిడ ఇక్కడ దాకా వెళ్ళి యువన్ దాకా వెళ్ళి ఐఎఫ్ఎస్ దాకా యువన్ యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్ళి అక్కడ ఇలాంటి ఉన్నతమైన పదవులు పొంది ఆవిడ స్ట్రగుల్ కూడా దీనిలో కనిపిస్తాయి ఒకలాగా నా ఫీలింగ్ ఏంటంటే ఐ ఓన్ మ్యామ్ యూ హ్యావ్ టు టెల్ మీ ఎ పార్ట్ ఆఫ్ యూ షుడ్ బి ఇన్ దిస్ బుక్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఎక్స్పోజర్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఐ ఫీల్ ఇట్ ఇస్ అ సెమీ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యువర్స్ ఐ థింక్ దట్స్ వాట్ యూ ఫీల్ ఐ ఫీల్ దట్స్ మోరల్ లెస్ యువర్ లైఫ్ So it's quite inspiring. We would we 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 be reading about you. It's a quite inspirational to, all of, uh, to everyone, to all the. It's a tribute to my parents and that generation. Our ancestors all Thank you. So it's a, truly it's a, a, a great thing to do to inspire uh, this generation. And we have a month జనసేన పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు అలాగే పుస్తక ప్రేమికులు అమరగడ్డ శాసనసభ్యులు శ్రీ మండల బుద్ధప్రసాద్ గారు ఎందుకంటే నేను ఓపెన్ చేయడం కంటే కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసి వచ్చే అందం వేరు దానికి వచ్చే ఒక బ్యూటీ వేరు దానికి అందుకనే ఆయన చేత నేను పట్టుకున్నాను కానీ బుద్ధప్రసాద్ గారు చేతే ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయించాలి అంటే అలాంటి వ్యక్తులు తెలుగు భాషకి ఉపయోగపడే వ్యక్తులు కానీ వారి నాన్నగారు కానీ వారి కుటుంబంలోనే వారసత్వం ఉంది తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి అండగా నిలబడేవారు ఇలాంటి మహామహుల మధ్య నాకు సత్యప్రసాద్ గారు బాగా మాట్లాడతారని తెలుసు మేము చాలాసార్లు మన మహారాష్ట్రలో ఎన్నికల్లో కూడా పాల్గొన్నాం ఇద్దరం కానీ ఈరోజు ఆయన భాష ఆయన భాషను ఉపన్యాసం చాలాసార్లు ఇంట్రెస్టింగ్గా చాలా రోజు నాకు అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటూనేందుకు ఈ అవకాశాన్ని అలాగే కృష్ణారావు గారి చెప్పాలి అనవరు కవి సీనియర్ జర్నలిస్టు అప్పారసు కృష్ణారావు గారి గురించి ఒక గొప్ప పుస్తకం రాయచ్చు కానీ దానిని తెలుగులో అదే స్థాయిలో అనువదించాలంటే చాలా చాలా కెపాసిటీ కావాలి అంటే చాలా దగ్గరగా తీయాలి సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ